వస్తుంది. అలాగే ఒకవైపు చంద్రబాబు విముఖత చూపిస్తున్నారా, మరి జగన్ దూకుడు వెనుకున్న అసలు కారణాలు ఏంటి అన్నది మనం మాట్లాడుకుంటున్నాం. మరి ఇదే ఇష్యూకి సంబంధించి Y C P state joint secretary Karumuri Venkatareddy గారు ఉన్నారు. నమస్తే అండి కారుమూరి వెంకటరెడ్డి గారు.
నమస్తే మేడం, మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ అట్లానే inews ప్రేక్షకులందరూ నమస్కారాలు. నా వాయిస్ వినపడుతుందండి?
క్లియర్గా ఉందండి, బాగుంది. వెంకటరెడ్డి గారు, ఒక విషయం అండి, అంటే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ నుంచి వచ్చిన వెంటనే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళిపోయారు. ప్రధాని మోడీ అమిత్ షాలతో, అంటే అమిత్ షాతో కొంతమంది సమావేశం అయ్యారని చెప్తున్నారు, కొంతమంది అవ్వలేదు అంటున్నారు. మొత్తానికి సమావేశం అయితే అయ్యారు. కానీ అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ ఉందా అంటూ తెలుగుదేశం వాళ్ళు ఇప్పుడే మనతో మాట్లాడడం అయితే జరిగింది. అసలు ఇంతకీ జగన్ టూర్ అంటే ఢిల్లీ టూర్ వెనుక ఉన్న రహస్యం ఏంటండి? ఎందుకు అంటే మొదటి నుంచి వాళ్ళు వినిపిస్తున్న వాదన ఏంటంటే అటు టీడీపీ జనసేన పొత్తుతో మీరు వెళ్ళవద్దంటే వెళ్ళవద్దు, ఖచ్చితంగా మేము ఇరవై ఐదు సీట్లు సంపాదిస్తాం, మీకు మేము తోడుగా ఉంటామంటూ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి నేరుగా వాళ్ళతో మాట్లాడేశారు ఢిల్లీ పెద్దలతో అన్న వార్తలు వాదనలు వినిపిస్తున్నాయి. ఏమంటారండి అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఢిల్లీ టూర్ వెనుకున్న ఏంటండి ఆ కథా కమ్మమేషు?
ఒక ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి గారు అపాయింట్మెంట్ అడుగుతారు, సార్ ఈ డేట్స్ లో ఏమన్నా మీకు పాజిబుల్ ఉంటుందా అని ఒక రెండు మూడు డేట్స్ అడుగుతారు. ఆ రెండు మూడు డేట్స్ ఆల్రెడీ అడిగి ఉన్నాం వన్ వీక్ బ్యాకే, ఈ డేట్స్ పాజిబుల్ అవుతుందా అని అడిగి ఉన్నాం.
అంటే దేనికోసం అండి, దేనికోసం అనుకోవచ్చండి
ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి సంబంధించి పెండింగ్లు చాలా ఉన్నాయి.
ఒక ముఖ్యమంత్రిగా?
తెలంగాణ నుంచి విద్యుత్ బకాయిలు ఏడు వేల కోట్లు ఉన్నాయి, పోలవరానికి పదిహేడు.
అంటే ఎన్నికలు సమీపిస్తున్న ఇంత ఇంత దగ్గర ఇంత దగ్గర ఈ సమయంలో పోలవరం ఇవన్నీకి సంబంధించి ఆ ఇష్యూస్ని ఎంతవరకు వాటిని ఇది చేసే అవకాశాలు ఉంటాయి? ఆ సమయం లేదు కదా, అవన్నీ పూర్తి అబద్ధం అంటూ టీడీపీ వాళ్ళు పదే పదే వాదిస్తున్నారండి.
టీడీపీ వాళ్ళు వాదిస్తారులేండి, ఎందుకంటే వాళ్ళు ఇరవై తొమ్మిది సార్లు ఢిల్లీ వెళ్ళారు కదా. ఇరవై తొమ్మిది సార్లు ఢిల్లీ వెళ్ళి చంద్రబాబు నాయుడు మోడీ నాకు చాలా బాగా ఇచ్చాడని ఒకసారి, నన్ను బాగా తిట్టాడని ఇంకోసారి, ఈ ఈ మోడీ అంత దుర్మార్గుడు లేడని ఒకసారి, ఈ మోడీ అంత గొప్పవాడు లేడని ఇంకోసారి. మేమైతే అట్లా అంటలేదు కదా, మోడీ దుర్మార్గుడు అంటలా, మేము మోడీ గొప్పవాడు అని అంటలా. కేంద్ర ప్రభుత్వంగా రాష్ట్ర ప్రభుత్వంగా ఏం సఖ్యత ఉండాలి అంతవరకు ఉంటున్నామని చెప్తున్నాం. పదివేల కోట్ల రూపాయల రెవెన్యూ లోటు వాళ్ళ అధికారంలో నాలుగేళ్ల పాటు వాళ్ళతో కేంద్ర మంత్రివర్గంలో మంత్రి పదవులు పంచుకొని ఎన్డీఏ కన్వీనర్ గా ఉన్న చంద్రబాబు నాయుడు గారు తీసుకురాలేకపోయాడు. మేము వాళ్ళతో మేమేం పొత్తులో లేము, మేము ఆ గవర్నమెంట్ లో లేము, అయినా పదివేల కోట్ల రెవెన్యూ లోటు తేగలిగాం, ఏది ఆ ప్రభుత్వంలో రావాల్సినవి. అదే విధంగా వాళ్ళు ఇరవై వేల కోట్ల రూపాయలు అదనంగా అప్పులు చేశారు ఎఫ్ఆర్బిఎం లిమిట్ దాటి. ఆ అప్పులకు సంబంధించిన దాంట్లో కూడా ఏదైతే ఆ అప్పుల్ని ఇటు అడ్జస్ట్ చేయించే ప్రాసెస్ లో ఎస్, ఎందుకంటే దాని తర్వాత మాకు మాకు ఆ ఇచ్చేటటువంటి అప్పు తగ్గించిస్తామంటే అది కాదు, ఉన్న పరిస్థితులు కోవిడ్ దృష్ట్యా అదొకటి. పదకొండు పదహారు రాష్ట్రాలు బల్క్ డ్రగ్ పార్క్కి ట్రై చేసినాయి, ఆంధ్రప్రదేశ్ బల్క్ డ్రగ్ పార్క్ సాధించుకోగలిగింది. పోలవరానికి సంబంధించిన మొదటి దశకు పదిహేడు వేల కోట్లకు ఆమోదం తెలిపించుకోగలిగాం. అది already two months back release చేయాలి, అమౌంట్ రిలీజ్ చేయలేదు. సో దానికి సంబంధించి మేజర్గా అడగటానికి సో ఇలా ఏదైతే పెండింగ్ ఉన్నాయో అంశాలు, ఇంకా టైం లేదు లేదు ఇప్పుడు ఎందుకు వెళ్ళారని అంటే ఆల్రెడీ అనేక సందర్భాల్లో అడుగుతా ఉన్నాం, కొన్ని కొన్ని వచ్చినాయి ఇంకా రావాల్సినవి ఉన్నాయి, ఆ అంశాల మీద వెళ్ళాం. దీంట్లో దాపరికం ఏముంది? ఆ చంద్రబాబు నాయుడు వెళ్ళొచ్చి నాకు మేము వెళ్ళేది ఏంది? వాళ్ళ అపాయింట్మెంట్ ఇచ్చిన వాళ్ళని అడగండి, ఆ టైంలో రమ్మన్న మోడీ గారిని అడగండి, ఆ టైంలో రమ్మన్న నిర్మలా సీతారామన్ గారిని అడగండి. అమిత్ షా గారు అపాయింట్మెంట్ అయితే అడగలేదు, లేదు అమిత్ షా గారు
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ అంశాలతో వెళ్ళారు, మరి వాటికి సంబంధించి సానుకూలత వచ్చినట్టే అనుకోవచ్చా? ఏపీ ప్రజలకు ఏ రకమైన మేలు జరిగే అవకాశాలు ఉన్నాయండి ఈసారి ఉన్న ఈ టూర్లో?
ఒకటి ఒకటి మేడం, రాష్ట్ర ప్రభుత్వంగా రాష్ట్ర ప్రభుత్వంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎస్ ఏదైతే పెండింగ్ లో ఉన్నటువంటి అంశాలు, ఎందుకంటే ఇంకా టైం టైం కూడా తక్కువ ఉంది. సో ఇంక మళ్ళీ వెళ్ళేటట్టుగా కలిసేది ఉండదు. అది ఇన్ని ఇన్నిసార్లు అడుగున్నావు, ఇంత ఇంతే వచ్చింది, ఇంకా ఇంత పెండింగ్ ఉన్నాయి, అవి చేయమని ముఖ్యమంత్రి హోదాలో అడిగారు. ఆల్రెడీ దానికి సంబంధించిన వినతి పత్రం ఏదైతే ఇచ్చారో అది ప్రెస్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో దాపరికం ఏముంది? మేమేమన్నా పర్సనల్ పని మీద వెళ్ళాము? చంద్రబాబు నాయుడు గారు లాగా అర్ధరాత్రి ఏమన్నా పదకొండున్నర తర్వాత అసలు వెళ్ళాడో లేదో తెలియకుండా ఫైల్ ఫోటో అని వేస్తున్నారు. మీకు తెలుసు కదా మీడియాలో ఫైల్ ఫోటో అంటే ఏంటి, ప్రజెంట్ ఫోటో లేకపోతే ఫైల్ ఫోటో అని వేస్తారు. మరి మీరు నిజంగా అమిత్ షా గారిని కలిస్తే ఫోటో ఎందుకు రాలేదు? ఎంత ఓవర్ యాక్షన్ ఎందుకు మీరు చేస్తున్నారు? అమిత్ షాని కలిస్తేనే ఏదో భారత భారతదేశం అంతా దద్దరిల్లిపోయినట్టుగా ఊరక అసలు ఇట్లాంటి ప్రచారం ఎందుకు? మనోడి దాకా అమిత్ షా మీద రాళ్ళేశారు కదా, who is Amit Shah అన్నాడు. ఇప్పుడు నేను వీడియో లింక్ ఇచ్చాను మీకు. ఎవడి అమిత్ షా నాలుగేళ్ల క్రితం ఎవడికన్నా తెలుసా అన్నాడు చంద్రబాబు నాయుడు. మళ్ళీ అదే అమిత్ షా గారి అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి పడిగాపులు కడుతున్నారు. ఎందుకు పడుతున్నారు? బో మోడీ గారు తన భార్యనే చూసుకోలేనాడు, ఈ దేశాన్ని ఏం చూస్తాడు, ఈ మోడీ అంత దుర్మార్గుడు లేడు, ఈ మోడీ దేశ ద్రోహి అన్నాడు.
ఓకే, హలో, ఓకే అండి,
ఇలాంటి వాళ్ళందరూ ఇప్పుడు ఏదో బ్రహ్మాండం బద్దలైపోయినట్టుగా అసలు మేమేదో వెళ్ళాము, మమ్మల్ని ఏదో వాళ్ళు రిసీవ్ చేసుకున్నారని. ఎవరు రిసీవ్ చేసుకున్నారు? అసలు మిమ్మల్ని రిసీవ్ చేసుకున్నట్టు ఫోటో ఉందా? సరే, మీ పర్సనల్ పని మీద మీకు అలవాటే కదా. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చీకట్లో చిదంబరాన్ని కలిశారు అర్ధరాత్రి. ఇప్పుడు అందరికీ చెప్పి అర్ధరాత్రి వెళ్ళి అమిత్ షా గారిని కలిశారు. పెద్ద తేడా ఏముంది? అప్పుడు ముఖ్యమంత్రి హోదాలో చీకట్లో వెళ్ళారు, ముఖ్యమంత్రి హోదాలో కాదు, అప్పుడు ఇంకా ముఖ్యమంత్రి కావాలి చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా చీకట్లో వెళ్ళి కలిశారు. ఈ రోజు కూడా అర్ధరాత్రి పదకొండున్నర తర్వాత కలిశారు. అది కూడా పడిగాపులు పడి ఆయన ఎప్పుడో ఏడున్నరకి రమ్మంటే అదే ఏడున్నరకి ఇస్తానన్నారంటే అపాయింట్మెంట్, అది కూడా లేకపోతే బతిలు అడుగుని పదకొండున్నర కలిశారు.
ఓకే
మేము ఇవన్నీ అంటల్లా, ఎందుకంటలా సరే మీరు ఎట్టబోతారో మీకు సంబంధించిన అంశం. మీరు యువతలు మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నప్పుడు ఎస్ ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చారు దేనికి సంబంధించో, అయ్యేమన్నా డౌట్ ఉంటే పిఎం గారి కార్యాలయానికి వెళ్ళి పిఎం గారు ఇవన్నీ ఇచ్చాడా లేదా వెళ్ళి ఆయన దగ్గర నుంచి వివరణ ఇచ్చి పిఎం కార్యాలయం నుంచి ఖండించండి. ఏది బీజేపీ వాళ్ళైనా కూడా, ఎందుకంటే బీజేపీ వాళ్ళకైతే ఇంకా ఈజీగా అవకాశం ఉంటుంది.
ఓకే రైట్ అండి, ఓకే
రెండో అంశం వచ్చేటప్పటికి మేము మేము చెప్తే వాళ్ళిద్దరు పొత్తు ఆగిపోద్దాం మేడం. మేము చెప్పామనుకోండి అమిత్ షా గారిని లేకపోతే మేము మోడీ గారు చెప్పి చీచీ సార్ ఈ చంద్రబాబు అంత దుర్మార్గుడు లేడు, అసలు మీరెట్ట పొత్తు పెట్టుకుంటారు, ఆగిపోండి అని చెప్తే ఆగిపోతారు వాళ్ళు.
yes right
వాళ్ళు ఎవరితో అయినా పొత్తు పెట్టుకుంటారు బీజేపీ వాళ్ళకి, వాళ్ళకు ఒక సిద్ధాంతం ఉంటేనే కదా. తెలుగుదేశం వాళ్ళు ఎవరితో అయినా పెట్టుకుంటారు, వాళ్ళకు ఒక సిద్ధాంతం ఉంటేనే కదా. ఇప్పుడు వాళ్ళు తిట్టిన వాళ్ళు తిట్టించుకున్న వాళ్ళు వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు, మాకెందుకు వచ్చిన గొడవ? తిట్టుకుంటారో తిట్టించుకుంటారో కొట్టించుకుంటారో భార్యలు తిట్టించుకుంటారో లేదంటే రాళ్ళు వేయించుకుంటారో వేయించుకొని వాళ్ళ ఇష్టం, వాళ్ళు పెట్టుకుంటారా పెట్టుకోరా మాకు అనవసరమైనటువంటి విషయం.
right okay right అండి,
సో మా మేమైతే దానికి సంబంధించిన అంశాల్లో వెళ్ళాల.
ఓకే
భారతీయ జనతా పార్టీకి మాకు సమదూరం, ఏదైతే కాంగ్రెస్కి ఎంత దూరం బీజేపీకి అంతే దూరం. మేము ఏ రాజకీయ పార్టీతో ఎప్పుడు పొత్తులు పెట్టుకోం పెట్టుకోము కూడా, ఇది క్లియర్.
ఓకే. అయితే సరే అండి, అంటే ఎన్ని సందర్భాల్లో ఎన్నిసార్లు కేంద్రాన్ని నిలదీశారు అంటే అదంతా మళ్ళీ మనం వేరే చర్చకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు ఎందుకంటే మేము ఎప్పుడు పొత్తు పెట్టుకోము అన్న అంటున్నారు, పొత్తు పెట్టుకోలేదు కానీ కేంద్రంతో గట్టిగా నిలదీసి అడిగిన సందర్భాలు ఉన్నాయి.
అంటే ఇక్కడ నిలదీయటాలంటే రెండు రకాలు ఉంటాయి మేడం.
కేంద్రం మెడల వంచాన్ని ప్రతి హోదా తీసుకొస్తామని పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవాళ్ళండి. అసలు ఒకసారి ఊసేస్తారా?
కింద కూడా అసెంబ్లీలో చెప్పారు కదా ప్రత్యేక హోదా అనేది ఏ అంశంలో ఆగిపోయింది అనేది కూడా నిన్న ముఖ్యమంత్రి గారు క్లియర్ గా చెప్పడం జరిగింది కదా.
అప్పుడు సరే అండి, మరి ప్రత్యేక ప్యాకేజ్ గురించి అని ఎన్ని ఎన్ని తీసుకొచ్చారండి?
అసెంబ్లీ సమావేశాలు చూస్తే అది చూసిన వాళ్ళకి అర్థం అవుతుంది.
ఎన్ని ఎన్ని నిధులు తీసుకొచ్చగలిగారండి? సరే, మళ్ళీ మనకి అదంత పెద్ద ఇంకా వేరే దానికి వెళ్ళిపోతాం చర్చలోకి.
ఇప్పుడు నేను నేను ఒకటే ఒక మాట నేను ఒక్క మాట నేను ఒక్క మాట క్లోజ్ చేస్తాను.
రైట్ అండి, చెప్పండి.
ఇప్పుడు నిలదీయటం అంటే రెండు రకాలు ఉంటాయి మేడం. వెళ్ళి ఉన్నటువంటి పరిస్థితికి అనుగుణంగా అడగటం ఒకటి, ఎస్ అడుగుతూ ఇదిగో మనకున్న ఆకాంక్షను తెలియజేస్తూ మనకు వంద రావాల్సితే వందలో ఒకటి ప్రత్యేక హోదా మెయిన్ అనుకోండి. ఆ దాని మీద వెళ్ళి మోడీ గారిని తిట్టొస్తేనో నలభైలు వదులుతాను, మోడీ అసలు నువ్వెవడవి, అమిత్ షా నువ్వెవడు అంటేనో మిగిలిన తొంభై తొమ్మిది కూడా ఆగిపోతాయి.
సరే, తిట్టడం వదిలేసండి, ఎన్ని తీసుకొచ్చారనేది ముఖ్యమండి. ఎన్ని తీసుకొచ్చారనేది మీరు తిట్టి తిట్టే తీసుకురావాలని రూల్ ఏం లేదు కదండి.
ఇప్పుడు నేను చెప్పాను కదా, bulk drug park bulk drug park ఏదైతే రెవెన్యూ లోటు, ఏదైతే రాష్ట్రానికి సంబంధ పోలవరానికి సంబంధించినటువంటి మొదటి దశగా ఆమోదం తెలిపించుకోవడం కావచ్చు. సో అనేక అంశాలు ఏదైతే పెండింగ్ లో ఉన్నాయో, కొన్ని విభజన చట్టంలో ఉన్నాయి, పెండింగ్ లో ఉన్నాయి. రెండు రాష్ట్రాల ప్రభుత్వాల మధ్య చర్చలో జరగలేదు. కేంద్ర ప్రభుత్వంతో కమిటీ వేయించుకోగలిగాం. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కొన్ని సెటిల్ అయినాయి, ఇంకొన్ని సెటిల్ అవ్వాల్సినవి ఉన్నాయి. సో ఈ రకరకాల
ఓకే అండి,
సమస్యలు లేవని ఎవరన్నారు? సో అన్ని తీసుకొని వచ్చారంటే ఎవరు?
రైట్
ఇప్పుడు మన చేతిలో ఒకటే ఉండదు కదా, ఇవ్వాల్సిన వాళ్ళు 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 ఇవ్వాల్సిన వాళ్ళు అంటే మనం ఎంతవరకు రాబట్టుకోగలిగాం అనేది ఉంటది.
సార్, ఇచ్చిన వాటిని కూడా సద్వినియోగం చేసుకోలేదని బీజేపీ ఇంకోవైపు చెప్తూ ఉంటుంది.
సో ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉంది, ప్రైవేటీకరణ చేయించకుండా ఆపగలిగాం అప్పటి వరకు.
రైట్ అండి, మళ్ళీ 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 మీ దగ్గరకు వస్తాను వెంకటరెడ్డి గారు. Okay, right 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 మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. మరి ఈ దేశకు సంబంధించి చింత రాజశేఖర్ గారితో మాట్లాడదాం, రాజకీయ విశ్లేష.